హాయ్ అండి, సండే రోజు మినీ వ్లాగు. సో సండే రోజు పిల్లలకి ఇక్కడ పోలియో వేశారు. మన సైడ్ వేశారో లేదో అనేది కామెంట్ చేయండి. సో ఇంకా మేమైతే వెళ్దాము అని అనుకునే టయానికి అప్పుడే మా వారికి ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది, డ్యూటీ రావాలి అనేసి. సరే అని ఇంకా ఆయన ఏమో టాటా బాయ్ బాయ్ అని చెప్పేసి వెళ్ళిపోయారు. ఆయన వెళ్ళినా మనకు తప్పదు కదా. సరే అనేసి ఇంకా మా ఓడికి 6 ఇయర్స్ కూడా కంప్లీట్ కాలేదు కాబట్టి వాడికైతే పోలియో అయితే వేయించుకున్నాను. నేను చికెన్ తెచ్చేసరికి లేట్ అవుతుంది, నువ్వే చూసుకోవా అని అంటే ఆయన తెచ్చే టయానికి నేను వండడం ఇంకా లేట్ అవుతుంది అనేసి సరే ఎంతో వచ్చాను కదా అనేసి ఇంకా బయటికి వెళ్ళేసి చికెన్ అయితే తీసుకున్నాము. పక్కనే షాప్ ఉంటే మా పిల్లలు కురుకురే కావాలంటే ఇద్దరికి కొనిపించేసినాను. ఇంకా పల్లీల గట్టాలు ఉంటే అవేమో తీసుకున్నాను అనమాట. సో ఇంట్లో స్నాక్స్ చేయడానికి బియ్యం పిండి లేదు అనేసి ఇక్కడికైతే వచ్చి తీసుకుంటున్నాను. ఇంకా పల్లీలు తీసుకుందాం అనేసి అడిగితేనేమో అర్ధ కిలో 60 రూపాయలు అన్నారు. అబ్బో వద్దులే నాయన పిండి ఒక్కటి ఇచ్చే అని ఇంకా ఇంటికి వెళ్తున్నప్పుడు మా పిల్లలు అలసిపోతే ఒక చోట కూర్చోపెట్టుకొని మరి అయితే ఇంటికైతే బయలుదేరాను. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.